సిటీలో సిటీ అధ్యక్షుడిగా నేను తోట సుధీర్ని నా యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడ నాకు విషెస్ చెప్పి బ్లెస్ చేయటానికి నా యొక్క సోదరులు వికలాంగులు కొంతమంది రావటం జరిగింది. వారు మీరు చూస్తే ఏంటి వీళ్ళు పాపం ఇంత దీంట్లో కూడా జన సైనికులు ఒక నాయకుడిని గుర్తించి నన్ను నాకు శుభాకాంక్షలు తెలుపడానికి నాతో ఈ పండగ వాతావరణంలో పాల్గొనటానికి వచ్చినందుకు నేను మొట్టమొదటిసారిగా వారికి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను. ఇకపోతే వాళ్ళు చూస్తే నాకు ఒకటి అనిపించింది, ఏంటి పాపం వీళ్ళు ఏ వృత్తి చేసుకోవటానికి కూడా చాలా కష్టం. కొంతమందికి పాపం పుట్టుకతోనే భగవంతుడు ఇచ్చినటువంటి, మరి ఎందుకు వాళ్ళని భగవంతుడు పుట్టించారు, దేనికి వాళ్ళు భగవత్ స్వరూపులు. నా దృష్టిలో నేను అవతార్ మెహర్ బాబా గారిని ఫాలో అవుతాను. ఆయన చెప్పిన ప్రకారం మస్తులు, ఈ వికలాంగులు వీళ్ళంతా కూడా భగవత్ స్వరూపులని ఆయన మాకు ఎన్నో సందర్భాల్లో ప్రసంగాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వచ్చిన వాళ్ళందరిలో కూడా ఒక భగవంతుడు ఉన్నాడు. కాబట్టి వాళ్ళు చూస్తే ఒక భగవంతుడే వచ్చి నన్ను ఈ రోజున ఆశీర్వదిస్తున్నాడన్న ఒక ఇది ఒక సంతోషం కలిగింది. కానీ నేను ఈ రోజున చెప్తున్నాను, నేను వీళ్ళందరితో కూడా ఎప్పుడు వాళ్ళ సమస్యలతో కానీ వాళ్ళకి దగ్గరలో కానీ ఎప్పుడూ నేను ఈ వికలాంగుల తరపున ఉంటానని మీ అందరికీ నేను ఈ పాత్రిక సమావేశంగా నేను వీళ్ళకి హామీ ఇస్తున్నాను. ఒక్క విషయం మాత్రం చెప్తున్నాను, ఏ విధంగా అయితే ప్రభుత్వం ఒక బిల్లు పాస్ చేసి మహిళలకి ఇంత పర్సంటేజీ, తర్వాత ఎస్సీ కోటా ఇంత, బీసీ కోటా ఇచ్చింది. కానీ చట్టసభల్లో సుమారుగా 7 లక్షల మంది ఆంధ్ర రాష్ట్రంలో వికలాంగులుంటే ఈ వికలాంగులకి చట్టసభల్లో కూడా నాకు కానీ అవకాశం ఉండి అధికారం ఇస్తే ఖచ్చితంగా వికలాంగుల్ని చట్టసభల్లో పంపిస్తాను. మీ అందరికీ సభలో ఈ అవకాశం నాకు భగవంతుడు వీళ్ళ రూపంలో కల్పించినందుకు సదా నేను ధన్యుడవుతూ సెలవు తీసుకుంటాను.
రోజు మా జనసేన, మా KAKINADA city Janasena party president గారు మంచి మనసున్న సారు మా తోట సుధీర్ గారు, పైగా మా సారు లాయర్ గారు, నిజంగా దీనికి సంబంధించిన లక్షణాలు మాకు చాలా చాలా కనిపించేప్పుడు. ఎందుకంటే ఇంతమంది మేము రాజకీయ నాయకులు పుట్టినరోజులు జరిగాయి, మేము వెళ్ళా, జస్ట్ మాతో మాట్లాడడం, ఆ బుక్కలు తీసుకోవడం, ఏమైనా కేకులు మాకు తినిపించడం, ఏమైనా సమస్యలు ఉంటే మేము తప్పకుండా చేస్తామమ్మా అని అన్నీ ఉంటామమ్మా వెళ్ళిపోయేవారు తప్ప, ఈ ఆంధ్ర రాష్ట్రంలో 7 లక్షల మంది వికలాంగులు ఉన్న దివ్యాంగులు. కానీ మేము 10 సంవత్సరాల మట్టు పోరాడుతున్నాం. కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ, ఎంఆర్ ఆఫీస్ దగ్గర కానీ, వికలాంగుల ఆఫీస్ దగ్గర కానీ, వికలాంగుల హక్కుల గురించి, వికలాంగులు గవర్నమెంట్ నుంచి రావాల్సిన ప్రయోజనాల గురించి మాట్లాడినప్పటికీ ఏ ఒక్కరు పట్టించుకోవట్లేదు. కానీ ఈ రోజు నిజంగా తోట సుధీర్ సార్ పుట్టినరోజు కాదు, నిజంగా మా పుట్టినరోజు ఇది. ఎందుకంటే ఇంత ఆనందం మాకు ఎప్పుడు కలగలేదు. సార్ ఒక్క మాట అన్నారు, మీరు గమనించారో గమనించలేదు, నాకే కానీ అధికారం ఉంటే మిమ్మల్ని చట్టసభల దాకా తీసుకెళ్తానన్నారు. నిజంగా ఈ విషయంలో నాకు చాలా సంతోషం. నాకే కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో 7 లక్షల మంది వికలాంగులకి అది కొన్నంత బలం, కొన్నంత ధైర్యం. ఎందుకంటే ఒక ఆడవాళ్ళ సమస్య ఆడవాళ్ళకే తెలుస్తుంది, ఒక వికలాంగుల సమస్య వికలాంగులకే తెలుస్తుంది. మేము చాలాసార్లు కలెక్టర్ గారికి పెట్టుకున్నా, అయ్యా మాకు వికలాంగులకి ఇన్ని ఇన్ని లక్షల వేలు పెన్షన్ తీసేస్తున్నారు, వాళ్ళు ఎలా బ్రతకాలని అడిగినా సరే పట్టించుకుంటలే. సార్ ఉండడానికి ఇల్లు లేదు, ఇల్లు అవకాశాలు కల్పించండి, స్థలాలు ఇవ్వండి, బతకడానికి అవకాశం లేదు సార్. మీరు ఏ పనికి వెళ్ళినా ఎవరు మమ్మల్ని పనిలో పెట్టుకోరు. కనీసం మాకు సబ్సిడీతో కూడిన లోన్లు ఇస్తే ఏ చిన్న షాప్ పెట్టుకుంటే భార్య బిడ్డలు అమ్మనాలు పెంచుకుంటామని అడిగినా సరే ఇచ్చే నాదుడు అధికారులు ఎవడే లేరు. కానీ ఒక వికలాంగుడి సమస్య ఒక వికలాంగుడికే తెలుస్తుంది, ఒక ఆడవాళ్ళ సమస్య ఆడవాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి మీలాంటి వాళ్ళని అసెంబ్లీ మీలాంటి వాళ్ళు చట్టసభలకు తీసుకెళ్తే మీ సమస్యలు మీకు తెలుస్తాయి. కాబట్టి ఒక ఏరియాలో ఉన్నవాడికి ఆ ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి తెలుస్తాయి. అలాగే ఒక వికలాంగుడి బాధ వికలాంగుడికే తెలుస్తుంది. కాబట్టి మిమ్మల్ని చట్టసభలు తీసుకెళ్తే మీ ద్వారా కొన్ని లక్షల మందికి ప్రయోజనం జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని అందరూ ఆ విధంగా తీర్చిదిద్దుతాను అన్నాడు. నిజంగా తోట సుధీర్ సార్ దేవుడిచ్చిన మాకు గిఫ్ట్.
కాబట్టి సార్, మా 7 లక్షల మంది వికలాంగుల తరపున నిజంగా మీరు చేస్తారో చేయరో మాకు తెలియదు, కానీ ఆ భగవంతుడు ఇటువంటి 100 పుట్టినరోజులు జరుపుకోవాలి, మీరు 100 సంవత్సరాలు హ్యాపీగా ఉండాలి. మాలాంటి వికలాంగులు అంత దూరం తీసుకెళ్తే సార్ మీరు మాకు దేవుడు తర్వాత దేవుడు. ఈ అవకాశం ఇచ్చిన మా తోట సుధీర్ సార్కి, ఇక్కడున్న నా తోటి సహోదరులకి మేము చాలా చాలా హ్యాపీగా సంతోషంగా మేము ఫీల్ అవుతున్నాం. ఇటువంటి అవకాశం ఇచ్చిన దేవుడికి మా జనసేన పార్టీ ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ మా తోట సుధీర్ సార్కి మేము రుణపడి ఉంటాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.